అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు వాలుజడ. రచయిత గోపాలకృష్ణ గారు. కథా పఠనం సురేఖ గారు. సుందరి సుబ్బారావుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. చిన్నప్పటి నుండి తనకున్న ఒక్కగానొక్క కోరిక నేటికి తీరినందుకు సుబ్బారావుకు ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. ప్రపంచంలో అందరికంటే అందమైన భార్య కావాలని సుబ్బారావు కోరుకోలేదు. కారణం, భార్య అందం భర్తకి శాపం అని ఎవరో అంటూ ఉంటే చాలాసార్లు విన్నాడు. అంతేకాదు, ఎదురింట్లో ఉన్న కరెంట్ ఆఫీస్ గుమస్తా లోకనాథం భార్య సుగుణను తాను మాత్రం ఎన్నిసార్లు చూడలేదని సిగ్గు లేకుండా అలా చూస్తూ ఉంటే ఎన్నోసార్లు సుబ్బారావుని పొరుగింటి పంకజాక్షి రకరకాల పేర్లతో కుక్కల మీద, పిల్లుల మీద, చివరకు ఇంటి ముందు మురిక్కాలువలో కాపురం ఉన్న పంది మీద పెట్టి తిట్టడం ఇప్పటికీ మర్చిపోలేదు. అయితేనేం, సిగ్గు లేకుండా తాను ఆ తిట్లన్నీ తింటూ సుగుణ లాంటి అందమైన పెళ్ళాం తనకు బొత్తిగా సరిపడదని తీర్మానించుకొని బారెడు జడ ఉన్న పిల్లనే పెళ్ళాడాలని గట్టిగా నిర్ణయం తీసేసుకున్నాడు. తన ఇరవై ఆరో ఏట మొదలెట్టిన పెళ్లి కూతుర్ల వేట ముప్పై మూడేళ్లకు సఫలమైనప్పటికీ కూడా ఇంత ఆనందపడలేదు. తనకంటే కొంచెం రంగు తక్కువైనా పదో తరగతి తప్పి ఇంట్లోనే ఉండి కొంచెం పుష్టిగా తయారైన సుందరిని పెళ్లాడినందుకు ఎప్పుడూ బాధపడలేదు సుబ్బారావు. కానీ బారెడు జడ ఉన్న సుందరిని చూసి చూడడంతోనే తన జన్మ ధన్యమైపోయిందని, తన కలలు ఫలించాయని, సుందరి తనను ఇష్టపడితే ఏడు కొండలవాడి గుడికి వెళ్ళి గుండు కొట్టించుకుంటానని పెళ్లి చూపుల్లోనే అమ్మాయి ఇంటి దగ్గరే మొక్కేసుకున్నాడు. సుందరిని తన భార్యగా ఊహించుకున్నాడు. ఆమె కాళ్ళకు గోరింటాకుతో డిజైన్ పెడుతున్నట్లు, సుందరిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఐస్ క్రీం తినిపిస్తున్నట్లు, ఆదివారం పూట తానే స్వయంగా ఆమెకు తలదువ్వి జడవేస్తున్నట్లు ఊహించుకునేవాడు. అదేం దురదృష్టమో, సుబ్బారావుకి పెళ్లి చూపుల్లో పిచ్చ పిచ్చిగా నచ్చేసిన సుందరిని పెళ్లాడడానికి మంచి ముహూర్తాలు కరువయ్యాయి. మూడం ఉందని, పెళ్లి కూతురు నాయనమ్మ కాలం చేసిందని, పుష్కరాలు వచ్చాయి కాబట్టి పెళ్లి చేయకూడదని ఒకసారి ఇంకో శాస్త్రం చూసి వాళ్ళ నాన్నమ్మ చెప్తూ ఉంటే సుందరానికి ఎలాగైనా నాయనమ్మని నూతిలో పడేసి చంపేయాలన్నంత కసి ఏర్పడిపోయింది. పెళ్లి కూతుర్ని ఎవరైనా వల్లో వేసుకుంటే తన గతేమి కావాలి? సుబ్బారావుకి మనోవ్యాధి పట్టుకుంది. దాంతో ఇలా కాదని సుందరి వైపు ఎవడు కన్నెత్తి చూడకుండా సాయంత్రం ఆఫీస్ అయ్యాక ఉదయం ఆఫీస్కి వెళ్ళేలోపు వాళ్ళింటి దగ్గరలో టీ కొట్టు దగ్గర ట్రాఫిక్ పోలీసులాగా నిలబడేవాడు. మొత్తానికి ఎలాగైతేనే సుందరి సుబ్బారావులు ఒకానొక మంచి రోజు ఒకింటి వాళ్ళయ్యారు. సుబ్బారావు ఆనందంతో పిచ్చి పిచ్చిగా డాన్స్ వేసేశాడు. ఫ్రెండ్స్ అందరికీ తాజ్ హోటల్లో మంచి పార్టీ ఏర్పాటు చేసేశాడు. సుందరి పక్కన నిలబడితే తను తాటి చెట్టులాగా ఎత్తుగా పెరిగిపోయినట్లు, మిగిలిన లోకమంతా చిన్నదైపోయినట్లు అనిపించేది. రోజు తనను తిట్టిపోసే పంకజాక్షి బొద్దింకలాగా కనిపిస్తే సుగుణ తన వీధిలో చెత్త సామాన్లు ఏరుకునే మనిషిలా కనిపించి కసిగా తనలో తానే నవ్వుకునేవాడు. తన భర్త తనలో తానే నవ్వుకుంటూ ఉంటే సుందరికి భర్త మీద అనుమానం వచ్చింది. ఎప్పుడో ఏ కుక్కో కరిస్తే ఇంజెక్షన్ చేసుకోవడానికి భయపడి ఇలా అయిపోయాడేమో, లేకపోతే వంశపారంపర్యంగా ఏదైనా పిచ్చి లాంటివి ఉన్నాయో అనుకుంది సుందరి. అడిగితే మళ్ళీ ఫీల్ అవుతాడేమో అని తనలో తానే మదనపడసాగింది. పిచ్చి సన్నాసికి ఎలాగో పెళ్ళయింది. నిశ్చితార్థం తర్వాత ఏడాదిన్నర పట్టింది. పైగా పెద్ద వాలుజడ ఉన్న పెళ్ళాం కావాలని ఒకటే గొడవ. వాడి కోరిక నెరవేరింది. మూడు నిద్రలకి ముహూర్తాలు కరువైనాయి. ఏంటో వీడి జాతకం పాపం. పెళ్ళయి పెళ్ళాం ఎదురుగా కనిపిస్తూ ఉంటే మనసెలా ఊరుకుంటుంది? అందుకే పాపం పెళ్ళాం మీద గాలి మళ్ళింది వెర్రి నాగన్నకి. నాయనమ్మ పెళ్ళాం అన్న ప్రతిసారి సుబ్బారావు ఒళ్ళు పులకరించిపోతుంది. ఆ ఆనందంలో ఒకింత లావైనట్లు అనిపిస్తుంది సుబ్బారావుకి. ఎట్టకేలకు సుబ్బారావు ఎదురుచూసిన రోజు రానే వచ్చింది. అదేనండి మొదటి రాత్రి. సుందరితో మొదటి రాత్రి కంటే సుందరి వాలుజడను మనస్ఫూర్తిగా తాకొచ్చని సుబ్బారావు ఆత్రంగా ఉన్నాడు. పాపం అదేమీ అర్థం కాని వాళ్ళ నాయనమ్మ మాత్రం ముసిముసిగా నవ్వుకుంటూ, ఒరే సుబ్బిగా, ఇవాళ నీ పెళ్ళాం ఎలా చెప్తే అలా నీ మాటే వింటానని మాటివ్వకు. జీవితాంతం నిన్ను కుక్క పిల్లని ఆడించినట్లు ఆడిస్తుంది. గదిలోకి వెళ్ళాక నీ కాళ్ళకి నమస్కారం చేయమని చెప్పు. ఇలా ఏవేవో చెప్తుంది నాయనమ్మ. సుబ్బారావు మనసంతా నాయనమ్మ మాటల మీద లేదు. సుందరి జడ మీదే దృష్టి పెట్టి నాయనమ్మ మాటలకు ఊ కొట్టాడు. అన్యమనస్కంగా గడిపాడు. ఎట్టకేలకు సుందరిని ఆట పట్టిస్తూ శోభనం గదిలోకి నెట్టారు ఆడవాళ్ళు. సుబ్బారావు పరిస్థితి వర్ణించడం ఎవరితరమో కాదు. ఆంజనేయ స్వామి వారిలా పెద్దగా ఉబ్బిపోయినట్లు నిలబడ్డాడు. ఏమైందండి మీకు? ఆ చూపులేంటి? ఆ నిలబడడం ఏంటి? మూతి అలా వంకరగా పెట్టారు, ఏమైంది అసలు? కొంపదీసి కరెంటు షాక్ కొట్టలేదు కదా అని అడిగింది. సుందరి జడ పిరుదులు దాటి ఇంకో మూరెడు కిందకి వేలాడుతుంది. దాన్ని చూస్తూ గుటకలు మింగుతున్నాడు. కొంపదీసి మొదటి రాత్రి కోసం తెచ్చిన స్వీట్స్ ఆత్రంగా తినేస్తే గొంతులో అడ్డుపడిందేమో అనుకుంది. పాల గ్లాసు భర్త చేతికి అందించకుండా టేబుల్ మీద పెట్టి అతని మొహంలోకి పరిశీలనగా చూస్తూ గ్లాస్లో నీళ్లు తీసుకొని అతని మొహం మీద చిలకరించింది. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి ఈ లోకంలోకి వచ్చి పడ్డట్లు ఉలిక్కిపడ్డాడు. ఏమైందండి మీకు? పెళ్లి చూపులప్పటి నుండి చూస్తున్నాను, మీలో మీరే నవ్వుకుంటున్నారు, మాట్లాడుకోవడం చేస్తున్నారు. మీ ఆరోగ్యం ఓకే కదా? అడిగింది సుందరి. అవును బాగున్నా అన్నాడు సుబ్బారావు. ఆ జాడ ఎంత బావుందో అన్నాడు సుబ్బారావు. ఓహో, అదా మీ ఉద్దేశం? మీరు ఇలా వింతగా నా మొహంలోకి చూడడానికి అదా కారణం? ఇదంతా పెళ్లి కోసం మా అమ్మమ్మ చేయించిన మేకప్. నాకు ఇలా పెద్ద జడ అంటే మహా చిరాకు అంటూ తల మీద రెండు చేతులు పెట్టి ఆ విగ్గు జడను తీసేసింది. సుబ్బారావుకు కళ్ళు తిరిగిపోయి కెవ్వున కేక పెట్టి కింద పడిపోయాడు. వెర్రి పీనుగు, అమ్మాయి అందాన్ని చూసి ఆనందంతో కెవ్వుమన్నాడు అంటూ మనవడు గొప్పతనం గురించి, మనవడి పెళ్ళాం అందం గురించి అక్కడికి వచ్చిన అమ్మలక్కలకి ఉపన్యాసం ఇస్తుంది. ఇంకా అసలు పని అయినట్లు లేదు, ఏమైనా శబ్దాలు వినిపిస్తున్నాయేమో అని తలుపు వైపుకు చూడసాగింది పార్వతి. ఒక్కసారి బొల్లున తలుపు తెరుచుకొని అక్కడ ఉన్న ఆడవాళ్ళ మధ్యలోకి వచ్చాడు సుబ్బారావు. నాయనమ్మ, సుందరిది పెద్ద జడ కాదే, బోడిగుండు అన్నాడు ఏడుపు మొహంతో. ఆడవాళ్ళంతా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ బొల్లున నవ్వుకోవడం మొదలుపెట్టారు. సుబ్బారావు అయోమయంగా వాళ్ళ మొహంలోకి చూశాడు. ఒరేయ్ వెర్రి నాగన్న, దానికి పుట్టుకతో బోడిగుండట. కోడిగుడ్డు మీద వెంట్రుకలు మొలవవు అనేది ఎంత నిజమో నీ పెళ్ళాం తల మీద ఒక్క వెంట్రుక పెరగదు అనేది అంతే నిజం. నాకెప్పుడో తెలుసు ఈ విషయం తీరిగ్గా అన్నది నానమ్మ. పాపం సుబ్బారావు కప్పలా నోరు తెరుచుకొని వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోయాడు. మరో చక్కటి కథతో మీ ముందుకు వస్తాను.